దివ్యాంగుల సంక్షేమం కోసం పనిచేసిన మహిళా హెలెన్ కిల్లర్ జన్మదినాన్ని పురస్కరించుకుని కరీంనగర్ జిల్లా కేంద్రంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ మాట్లాడుతూ దివ్యాంగుల అభివృద్ధి సంక్షేమం కోసం పనిచేసిన గొప్ప మహిళ హెలెన్ కిల్లర్ అని అన్నారు. ఇందిరమ్మ ఇళ్ల ఎంపికలో 5% దివ్యాంగులకిచ్చే విధంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామన్నారు. తాను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తన మొదటి సంతకం దివ్యాంగుల అభివృద్ధి కోసం 30 కోట్ల రూపాయల ఫైల్పై సంతకం చేసినట్లు తెలిపారు.
రామస్వామి గారు, దయచేసి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున.
దేశంలో ఉన్నటువంటి ఏదైతే వికలాంగులకు సంబంధించిన చెవు కానీ వినడం కానీ కళ్ళు చూడని వారు కానీ పుట్టుకతో వికలాంగుల వారికి ఆదర్శపాయన గొప్ప మహిళ, అంటే మదర్ తెరీసా ఏ విధంగానో అంత గొప్ప మహిళ వారి జన్మదిన సందర్భంగా చేసినటువంటి వికలాంగులు చేసినటువంటి సేవలు కొనియాడేటువంటి విధంగా కేక్ కట్ చేసి మా యొక్క వికలాంగ డిజేబుల్కి సంబంధించిన వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అధికారంలో వచ్చేందుకు ఎన్జిఓస్ అండగా ఉన్నారు. ఆ ఎన్జిఓల సమస్యలు కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి న్యాయమైన సమస్యలు ఇప్పటివరకు కొన్ని పరిష్కారం.